యేసు ప్రభు వారు సిలువలో పలికిన రెండవ మాట అభయం. నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై మూడవ వచనము. ప్రపంచ చరిత్రలో ఒక చిన్న అవకాశాన్ని నిత్య రాజ్యాన్ని స్వతంత్రించుకోవడానికి ఉపయోగించుకున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అతడు ఆ సిలువ వేయబడిన దొంగ మాత్రమే. యేసు ప్రభువును క్రూరముగా హింసిస్తున్న వారి కొరకు తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించు అని తండ్రికి విజ్ఞాపన చేస్తూ ఆ సిలువలో పలికిన మొదటి మాట అతనిలో గొప్ప పశ్చాత్తాపాన్ని తీసుకువచ్చింది. ఆ పశ్చాత్తాపము ప్రభువుని వేడుకోవడానికి తొందర చేసింది. ఇక ఎంత మాత్రము ఆలస్యం చేయక యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుము అంటూ అర్థిస్తున్నాడు. అది అతని పెదవుల నుండి వచ్చిన మాట కాదు, అతని హృదయాంతరంగంలో నుండి పొంగి పొరలి వస్తున్న ఆవేదన. కారణం, అతనికి రెండు విషయాలు అర్థమయ్యాయి. ఆయన మొదటిది, ఆయన రాజు. రెండవది, ఆయనకొక రాజ్యముంది, అది శాశ్వత రాజ్యం. ఆ రాజ్యంలో నేను కూడా ఉండాలని. యేసు ప్రభు వారు ఆ దొంగ యొక్క గత చరిత్రను ఎత్తి చూపలేదు. తర్వాత నీ గురించి ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంటా అని చెప్పలేదు. అతని హృదయంలో నుండి వెల్లువడుతున్న పశ్చాత్తాపాన్ని గ్రహించిన ప్రభువారు, నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయంగా నీతో చెప్పుచున్నాను అని అభయమిచ్చారు. నీవు నాతో ఉండే అవకాశం ఉంది అనడం లేదు, నిశ్చయం. ఇది ఎవ్వరూ మార్చలేని తిరుగులేని సత్యం. ఒక చిన్న మాటకు ఆ దొంగ అంతగా ప్రతిస్పందించాడు. ఆ ప్రతిస్పందన అతనిని పరదైసుకు చేర్చింది. సంవత్సరాల తరబడి గంటల కొద్దీ వాక్యం వింటున్నామే, మన రాతి హృదయాలు మాత్రం స్పందించడం లేదు. ఆయన ఒక రాజు, ఆయనది శాశ్వత రాజ్యం అనే గ్రహింపు లేదు. సరికదా ఆ దొంగ బాప్తిస్మం తీసుకోలేదు కదా, ప్రభురాత్రి భోజనంలో పాలు పొందలేదు కదా, నేనెందుకు బాప్తిస్మం తీసుకోవాలి, ఎందుకు ప్రభురాత్రి భోజనం ఆచరించాలి? ఆ దొంగ ప్రార్థించినప్పుడు అతడు పరదైసుకు చేరాడా? చేరాడు కదా, ప్రార్థిస్తే నేనెందుకు చేరను అంటూ లెక్కలేనన్ని ప్రశ్నలు. అతడైతే జీవిత చివరి క్షణాల్లో ఉన్నాడు. అతనికి ఎట్లాంటి అవకాశాలు లేవు. నీకేమైంది? నీవేమి సిలువలో వ్రేలాడడం లేదు కదా. రక్షించబడటానికి, బాప్తిస్మం తీసుకోవడానికి, పరిశుద్ధ జీవితం జీవించడానికి నీకు చాలినన్ని అవకాశాలు దేవుడిచ్చాడు. దేవునికి లోబడకుండా నీవు నచ్చినట్లు జీవించి ఆయన దయామయుడు కదా. జీవితం చివరి క్షణంలో క్షమించమని ఒక మాట అడిగితే క్షమించేస్తాడు అనే భ్రమలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకూడదు. నీ జీవితంలో అనేక సంవత్సరాలు వ్యర్థముగా దొర్లిపోయాయేమో. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము. ఇదిగో ఇదే రక్షణ దినము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయము రెండవ వచనంలో చూడవచ్చు. కనీసం నేడైనా పశ్చాత్తాపంతో ఆయన పాదాల చెంత చేరగలిగితే నీ గత జీవితం ఎట్లయిందైనా ఆయన ప్రశ్నించడు. ఆ నిత్య రాజ్యానికి వారసుని చేస్తాడు. ఆ రీతిగా మన జీవితాలను సిద్ధపరుచుకుందాం. నిత్య రాజ్యానికి వారసులమవుదాం. ఆమేన్.